హాయ్ గైస్, అందరికీ welcome to Bhargav Mobiles అండి. అందరికీ హ్యాపీ దివాళీ. దివాళీ స్టాక్ అయితే మొత్తం అప్డేట్ అయిపోయింది. దీని ప్రైజెస్ చెప్తాడండి. iPhone 15 128 GB 91 battery, just 36,900 rupees మాత్రమే. Google Pixel 6a 128 GB brand new condition ఉంది, జస్ట్ 10,000 రూపాయలు మాత్రమే. iPhone 14 అండి, 128 GB 84 battery brand new కండిషన్లో ఉంది, జస్ట్ 28,000 రూపీస్ మాత్రమే. Samsung A36 అండి, 8 GB RAM 128 GB brand new కండిషన్లో ఉంది. దీని ప్రైస్ మీకు 17,999 మాత్రమే. మోటరోలా ఎడ్జ్ 40 నియో అండి, 12 GB RAM 256 GB, just దీని ప్రైస్ మీకు 14,999 మాత్రమే. మోటరోలా ఎడ్జ్ 60 ఫ్యూజన్ అండి, 8 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ దీని ప్రైస్ మీకు 18,999 మాత్రమే. రియల్మీ GT 60 అండి, 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ 18,500 రూపీస్ మాత్రమే. రియల్మీ C61 అండి, 4 GB RAM 64 GB, just seal కట్టేసి చేస్తారు దీనికి, జస్ట్ దీని ప్రైస్ మీకు 5,300 రూపీస్ మాత్రమే. వివో V50 అయితే 8 128, just 8 months or 9 months ఇంకా అండర్ వారంటీలో ఉండే వచ్చాయి మీకు, జస్ట్ 21,000 రూపీస్ మాత్రమే. రియల్మీ P4 Pro అండి, 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ 21,000 రూపీస్ మాత్రమే. వన్ ప్లస్ 13R అండి, 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ 29,500 రూపీస్ మాత్రమే. ఇంకా అండర్ వారంటీలో ఉంది 5 months. iQOO Z9s అండి, 8 GB RAM 128 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ 14,800 రూపీస్ మాత్రమే. Vivo T3 8 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, దీని ప్రైస్ మీకు 13,800 రూపీస్ మాత్రమే అండి. Oppo Reno 11 8 256 అండి, బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది, జస్ట్ 13,500 రూపీస్ మాత్రమే. Vivo Y300 8 256 ఇంకా 9 మంత్స్ అండర్ వారంటీలో ఉంది, దీని ప్రైస్ మీకు 17,300 రూపీస్ మాత్రమే. iQOO Neo 10R అండి, 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ దీని ప్రైస్ మీకు 21,000 రూపీస్ మాత్రమే అండి. ఒప్పో రెనో 10 అండి, 8 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ 12,800 రూపీస్ మాత్రమే. Infinix GT 20 Pro 8 GB RAM 256 GB just 14,000 రూపాయలు మాత్రమే. వివో V29 Pro అండి, 8 GB RAM 256 GB 18,999 రూపాయలు మాత్రమే. ఒప్పో రెనో 12 Pro అండి, 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ దీని ప్రైస్ మీకు 19,999 మాత్రమే. Oppo F31 Pro Plus అండి, 12 GB RAM 256 GB just seal cut అయితే చేశారు, దీని ప్రైస్ మీకు 29,500 రూపీస్ మాత్రమే. OnePlus 8 12 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది. ఈ వన్ ప్లస్ 8 అయితే అనంతపూర్లో కానీ ఏ ఊర్లో కానీ ఎక్కడ దొరకదండి స్టాక్, మన షాప్లో ఒకటి రెడీగా ఉంది, జస్ట్ 9,800 రూపీస్ మాత్రమే, 9,800 రూపాయలు మాత్రమే. లావా బేజ్ ప్రో 5G అండి, 8 GB RAM 128 GB just 6,500 rupees మాత్రమే. Vivo V27 Pro 12 GB RAM 256 GB just 17,800 rupees మాత్రమే. Oppo A5 Pro 8 GB RAM 256 GB brand new కండిషన్లో ఉన్నాయి, ఇంకా అండర్ వారంటీలో ఉన్నాయి, జస్ట్ 14,500 రూపీస్ మాత్రమే. మోటరోలా ఎడ్జ్ 60 ప్రోని 8 GB RAM 256 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ దీని ప్రైస్ మీకు 21,000 రూపీస్ మాత్రమే అండి. G85 12 256 just 12,500 rupees మాత్రమే అండి.
iPhone 14 plus 84 battery brand new కండిషన్లో ఉంది, జస్ట్ 33,500 రూపీస్ మాత్రమే. iPhone 13 94 battery 4 months under వారంటీలో ఉంది, జస్ట్ 29,500 రూపీస్ మాత్రమే. Samsung S22 8 GB RAM 128 GB brand new కండిషన్లో ఉంది, జస్ట్ దీని ప్రైస్ మీకు 16,999 మాత్రమే. మన దగ్గర కొత్త ఫోన్లు కానీ అవైలబుల్గా ఉన్నాయండి. Vivo V60e online కన్నా 4,500 రూపీస్ డిస్కౌంట్ ఇస్తాను. మోటరోలా కానీ ఉన్నాయి మన దగ్గర stock. iQOO Z10 R Z10X, Z10 Neo అన్ని మొత్తం అన్ని ఆల్ స్టాక్ రెడీగా ఉంది మన దగ్గర. వివో T4 ఉంది, T4R ఉంది, T4X ఉంది, T4 ఉంది. మన దగ్గర అన్ని మొబైల్స్ అయితే స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. విజిట్ చేయండి BHARGAV Mobiles. మన అడ్రస్ అనంతపూర్ కమలానగర్ రవి టవర్స్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ కనబడుతున్న నంబర్ కాల్ చేయండి, లొకేషన్ పెట్టించుకోండి. గూగుల్ మ్యాప్స్లో BHARGAV Mobiles అని కొడితే వస్తుంది. Thank you so much. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.